News. Trump automation effect ఐటీపై భారీగానే పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి కంపెనీలు వందల్లోనే ఉద్యోగాలను తొలగిస్తున్నట్లు ప్రకటించినా అది లక్షల్లోకి చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారత్లో రానున్న మూడేళ్లలో ఏటా రెండు లక్షల చొప్పున IT ఉద్యోగాలు పోతాయన్న అంచనాలతో ఉద్యోగుల గుండెల్లో బాంబులు పేలుతున్నాయి.
మన ఐటీపై head hunters India survey shocking ఫలితాలు వెల్లడించింది. అంతర్జాతీయంగా నెలకొన్న పరిణామాలు, ముఖ్యంగా అమెరికాలో ట్రంప్ ఎఫెక్ట్ కారణంగా IT పరిశ్రమపై తీవ్ర ఒత్తిడి పడింది. దీనికి తోడు ఆటోమేషన్ కారణంగా ఉద్యోగాలకు కత్తెరవేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ఏడాది కనీసం యాభై ఆరు వేల మంది IT ఉద్యోగులపై వేటు పడుతుందని ఇప్పటివరకు అంచనా వేస్తుండగా అది అంతకు మూడింతలు ఉంటుందని హెడ్ హంటర్స్ చెప్తోంది. లక్ష డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల ఉద్యోగాలకు పైన కోత పడుతుందని అంచనా వేస్తోంది ఆ సంస్థ. రానున్న మూడేళ్ల పాటు ఈ సంస్థలోనే కోతలు ఉంటాయని కూడా చెప్తోంది. సరైన వృత్తి నైపుణ్యం లేకపోవటం, కొత్త పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోలేకపోవడమే ఈ పరిస్థితికి కారణమని నిపుణులు చెప్తున్నారు. ఐటీలో ప్రస్తుత ఉద్యోగాల్లో సగం మంది నైపుణ్యం మరో మూడేళ్లలో ఎందుకు కొరగాకుండా పోతుందని మరో రీసెర్చ్ సంస్థ హెచ్చరించింది. ఎప్పటికప్పుడు కొత్త సాంకేతికత అందుబాటులోకి వస్తుండటంతో కంపెనీలు కూడా ఉద్యోగుల్ని భరించే స్థితిలో ఉండకపోవచ్చు. ప్రస్తుతం ఐటీలో ముప్పై తొమ్మిది లక్షల మంది నిపుణులు ఉన్నారు. వీరిలో సగం మందికి పైగా రీట్రైనింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ముప్పై ఏళ్లు అంతకంటే పైబడిన వారికి మళ్లీ ఉద్యోగాలు దొరికే అవకాశాలు కూడా లేవు. ఉద్యోగాల కోత పెద్ద నగరాల కంటే చిన్న నగరాల్లోనే ఉండే అవకాశం ఎక్కువగా ఉందని కూడా తెలుస్తోంది. ముంబై, హైదరాబాద్, బెంగళూరు కంటే కోయంబత్తూర్, విశాఖ వంటి రెండో తరం IT నగర ఉద్యోగులపై ప్రభావం పడుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతానికి IT రంగం తీవ్ర ఒడిదుడుకుల్లో ఉంది. ఇది సమీప భవిష్యత్తులో కోలుకునే అవకాశాలు కనిపించడం లేదు. అందుకే IT దిగ్గజ సంస్థలు ఉద్యోగాల కోత పెడుతున్నాయి. భవిష్యత్తులో పనికిరాకపోవచ్చని అనుకున్న వారిని సాగనంపుతున్నారు.